Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు వైసీపీ కార్యాలయంలో భారతరత్న జనాబ్ మౌలానా అబుల్ కలాం ఆజాద్138వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న విజయానందారెడ్డి మాట్లాడుతూ, స్వాతంత్ర్యం అనంతరం భారత మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా విద్యా వ్యవస్థను పటిష్టపరచడానికి అబుల్ కలాం ఆజాద్ అనేక నిర్మాణాత్మక నిర్ణయాలు తీసుకున్నారని కొనియాడారు. ఆయన బాటలోనే ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా విద్యార్థుల అభ్యున్నతికి పాటుపడ్డారని అన్నారు. నాడు నేడు లాంటి మహత్తర కార్యక్రమం ద్వారా ప్రభుత్వ స్కూళ్లను ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా తీర్చిదిద్దారన్నారు. స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడుతూ విప్లవాత్మక నిర్ణయం తీసుకున్నారని, ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన లాంటి బృహత్తర కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని కొనియాడారు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో అమలైన అన్ని పథకాలలో ముస్లిం మైనార్టీ సోదరులకు పెద్దపీట వేశారన్నారు. ముస్లిం ప్రజల సంక్షేమం, భద్రతకు వైసీపీ పార్టీ కట్టుబడి ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ముస్లిం నాయకులు, మత పెద్దలు, వైసీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
वो जिसका है फिर दोस्त बड़ी जिसके वसी मदद अरबी है, वो मेरा नबी, मेरा नबी।
వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్, మా మైనారిటీలకు అత్యంత నమ్మకమైన, మాకు ఎప్పుడు తోడు నీడు ఉండే మా చిత్తూరు డైనామిక్ లీడర్ శ్రీ విజయానంద రెడ్డి అన్నగారికి స్వాగతం, సుస్వాగతం.
ఈ రోజు అప్పులు చేస్తూ మొదటి సంవత్సరం డబ్బులు ఇవ్వాలా? రైతు భరోసా కింద రైతులకు ఇవ్వాల్సింది రైతు భరోసా ఇవ్వాలా? ముందు చెప్పే రోజు.
బుక్కులు, పెన్.
చేసిన విద్యార్థులందరికీ మా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు మా మైనారిటీ సోదరులు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జై జగన్, జై విజయానంద రెడ్డి అన్నగారు.
ఓకే, ఓకే, రాను, రాను.
అబూ కలాం ఆజాద్ గారి జన్మదినం కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు అయితే, ఆయన ప్రధానమంత్రి తరువాత విద్యకు మంత్రి చేసినటువంటి వ్యక్తి అబూ కలాం ఆజాద్ గారు. ఈ దేశానికి దేవి ఏ విధంగా చదువులకు తల్లో ఆ విధంగా విద్యకు దేవుడు లాంటి వ్యక్తి అబూ కలాం ఆజాద్ గారు అనేది మనం అందరం గుర్తు తెచ్చుకోవాలి. అదేవిధంగా ఆనాటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారికి విద్య మీద అనేక సూచనలు, సలహాలు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఆజాద్ గారు. మనం చూస్తే సెంట్రల్ స్కూల్స్ అనేది ఉండేది, Navodaya central schools. Navodaya central schools ని మొట్టమొదట నవాదా అనే గ్రామంలో వెలిసింది చదువులు బీహార్లో. అక్కడ చదువుల తల్లి పుట్టింది కాబట్టి ఆ గ్రామం పేరు పెట్టి నవోదయ సెంట్రల్ స్కూల్స్ అని మొట్టమొదటగా అబూ కలాం ఆజాద్ గారి సూచనల మేరకు పండిత్ జవహర్లాల్ నెహ్రూ వీళ్ళిద్దరి కోఆర్డినేషన్ లో దేశం మొత్తం నవోదయ సెంట్రల్ స్కూల్ అనేది ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో కూడా వచ్చి ఈ రోజు పేదవాళ్ళందరూ సెంట్రల్ స్కూల్లో చదివి మంచి విద్యావేత్తలై డాక్టర్లు, ఇంజనీర్లు, విదేశాల్లో కూడా గొప్ప శక్తులుగా ఎదిగారంటే ఆ యొక్క గొప్పతనం ఈరోజు దివంగత నేత అబూ కలాం ఆజాద్ గారిని కూడా మీకు నేను తెలియజేసుకుంటున్నాను.
ఆయన చేసినది చదువు. ప్రతి కుటుంబంలో కూడా చదువు అనేది ఉంటే ఆ కుటుంబం ఉన్నత స్థాయికి పోతాది, పేదరికం నిర్మూలన అవుతాదని అనేక ప్రభుత్వ పాఠశాలలు తీసుకొచ్చి పేదవాళ్లకు ఉన్నత విద్య ఏ విధంగా అభ్యసించాలని తన మేధోశక్తిని ఉపయోగించి కుగ్రామాల్లో సైతం పాఠశాలలు ఏర్పాటు చేసి విద్యావంతులు చేసి చైతన్యవంతులు చేశారు. కాబట్టి ఈ రోజుకి కూడా ప్రభుత్వ పాఠశాలలు అని మనం గొప్పగా చెప్పుకుంటున్నాం.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును.